మిత్రులారా, గత క్యాన్సర్ అవగాహన క్లాసులో క్యాన్సర్ అంటే ఏమిటి, ఇటీవల కాలంలో అది ఎందుకు అంతగా పెరుగుతున్నది తెలుసుకున్నారు. రెండవ క్లాసులో కీమో రేడియేషన్ వల్ల ఏమి జరుగుతుంది, క్యాన్సర్ కణాలు వాడుకునే ఆహారాన్ని అందకుండా చేస్తే వాటి విభజన ఎలా ఆగిపోతుంది, క్యాన్సర్ లక్షణాలు ఏమిటి తెలుసుకుంటారు. వార్బర్గ్ ఎఫెక్ట్ ఏమిటి, క్యాన్సర్ గురించి అవగాహనలో థామస్ సేఫ్రిడ్ కృషి ఏమిటి తెలుసుకుంటారు. కాన్సర్ కణాలు క్యాన్సర్ ఎక్కడ ఉందో ఎలా తెలుసుకోగలుగుతాము, క్యాన్సర్ పెరుగుదలలో ఇన్సులిన్ ప్రభావం ఏమిటి తెలుసుకుంటారు. మైటోకాండ్రియాలో ఎనర్జీ ప్రక్రియ దెబ్బతినటం వలన క్యాన్సర్ ఎలా కలుగుతుందో తెలుసుకుంటారు. గ్లూకోజ్ ప్రోటీన్ ఇండెక్స్ అంటే ఏమిటి, క్యాన్సర్ నియంత్రణలో కీటోన్ల పాత్ర ఏమిటి, ప్రోటీన్ తీసుకుంటూనే గ్లూటమిన్ ఎలా నిరోధించుకోవాలి తెలుసుకుంటారు. మీరు మీ మిత్రులంతా జూలై 6వ తేదీ ఆదివారం సాయంత్రం 6 గంటలకు నిర్వహించే జూమ్ ద్వారా జరిగే జూమ్ అవగాహన సెషన్కు హాజరు కావలసిందిగా కోరుతున్నాము. మన Low Carb School YouTube ఛానల్లో బెల్ సింబల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు Low Carb School admin team.